Audio Jungle.
ముందే ఇచ్చింది కదా మరి ఆయన ఎప్పుడు లాస్ట్ టైం కూడా ఎఫ్ఆర్పి అయినా లక్ష్మణ్ ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటున్నాను. This is very bad from your side. We are very sorry to say. Ramesh, me millers ఎంత వరెస్తున్నారంటే నిజంగా ప్రతిసారి ఏదో ఒక కారణం సతాయి. అదే చూడు, చాలా ఇయర్ ఖరీఫ్లో ఒకటి కూడా పోలేదు. ఖరీఫ్
కలిసి మాట్లాడడం జరుగుతుంది. నాగర్కర్నూలు జిల్లా వచ్చినప్పటి నుంచి మేము పర్సనల్గా అక్కడ సివిల్ సప్లైస్ కమిషనర్తో మాట్లాడి రోజు ఫాలో అప్ చేసి ఇక్కడ నుంచి డిఎం నుండి సివిల్ సప్లైస్ డిసిఎస్ఓ ఏసీని ఆల్రెడీ పంపించి వాళ్ళ ఒక అలాట్మెంట్ కొంత అండ్ మిగతా సివిల్ సప్లైస్ కొంత ఇచ్చినా కూడా ఎంతో కొంత ప్యాడీ హార్వెస్ట్మెంట్ చేయించి దాంతోనైనా ఇంప్రూవ్మెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి మా సొంతంగా మేము మాట్లాడి అవసరం లేకపోయినా ఏం లేకపోయినా తర్వాత దీపావళి పెడదాం అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు? What is your thought process? ఏమనుకుంటున్నారు మీరు? నాకు అర్థమవుతలేదు. ఏ రకంగా చేద్దాం అనుకుంటున్నారు? నాకు అర్థమవుతలేదు. మీ మిల్లులన్నీ మూసేయలేమా? 50% మీరు మిల్ చేసే దాంట్లో 50% గవర్నమెంట్ సీఎం వరకు మీరు మిల్ చేయాలి. సింపుల్ రూల్ పొజిషన్ చాలు మొత్తం మిల్లు మూసేయడానికి. ఎవరెవరు చేయలేరు. నీ దగ్గర ప్యాడీ ఉన్నా లేకపోయినా ఒకటే ఒక దాంట్లో నీ 50% మీరు బిల్ చేయట్లేదు గవర్నమెంట్ కోసం అని మూసేద్దాం మిల్లు. ఎన్నిసార్లు అని చెప్తాం? నేను లాస్ట్ టైం చెప్పాను, యాక్షన్ తీసుకోండి ఫస్ట్, లేకపోతే వీళ్ళు మారరని. బయట చేపిద్దాం, చేస్తాం చేస్తాం అన్నారు. మంచిర్యాలలో కూడా క్రిమినల్ యాక్షన్ పెట్టిన నెక్స్ట్ డేనే ఆయన వచ్చి మొత్తం ప్యాడీ డెలివర్ చేసి మూడే రోజులు మొత్తం ఏసీబీఎం డెలివర్ చేసి ఆయన ఎంత డెలివర్ చేయాలో అంత డెలివర్ చేసి. కానీ మేము క్రిమినల్ యాక్షన్ ఆపలేదు, పంపించిన అట్లనే. క్రిమినల్ యాక్షన్ స్టార్ట్ అయిందంటే మీకు పాస్పోర్ట్ రాదు, మీరు బయటికి పోవాలన్నా వర్కౌట్ కాదు, ఎప్పటికీ ఎఫ్ఐఆర్ ఉంటుంది, ఎప్పటికీ మీ రికార్డులో ఉంటుంది, నెక్స్ట్ టైం పేపర్లో వస్తుంది, మీకు 40 ఫోన్లు వస్తాయి, ఏమైంది మీకు మిల్లు మూసిరంట, మీ దగ్గర 9,000, 14,000, 9,000 కలిపితే ఎంత? 25,000, 23, 24,000. ఇప్పటి వరకు మీరు డెలివర్ చేసింది ఎంత? నాగర్ కర్నూలు జిల్లా నుంచి మిల్లర్లు డెలివర్ చేసింది ఎంత చెప్పు అరవింద్.
మిల్లర్లు డెలివరీ చేసింది ఎంత? 12,000 మెట్రిక్ టన్స్. ఏం చేయాలి దీన్ని పట్టుకొని మేము? ఎన్నిసార్లు వార్నింగ్ ఇవ్వాలి? ఎన్నిసార్లు మాట్లాడాలి? ఎన్నిసార్లు బుజ్జగించాలి? ఏం మేము యాక్షన్ తీసుకోమని ఇది ఉందా? యాక్షన్ తీసుకోలేమా మేము? ఎప్పుడు మీటింగ్ పెట్టినా రేపు పెడతాం, ఎల్లుండి పెడతాం, ఆ తర్వాత రోజు పెడతాం. రేపు ఈ రూల్ ప్రొవిజన్ మీకు ఐడియా ఉందో లేదో. పాయింట్ నెంబర్ 1, మేము మీకు ఇచ్చిన మొత్తం ప్యాడీ మీ దగ్గర ఉండాలి. మొత్తం ప్యాడీ, మొత్తం ప్యాడీ అంటే మేము ఒక ఖరీఫ్ చూడము, అంతకుముందు ఇచ్చింది, ఖరీఫ్ది, రబీది, గోడౌన్ మొత్తం ఒక రోజు మొత్తం తహసీల్దార్ని అక్కడే కూర్చోబెట్టి, వేరే పని ఏమి ఇవ్వకుండా, ఏం స్లాట్ లేకుండా అక్కడ కూర్చోబెట్టి మొత్తం వెరిఫై చేపిస్తారు. ఏం తక్కువ ఉన్నా కూడా సేమ్ డే ఒక రైస్ మిల్ అయినా, 110 రైస్ మిల్ అయినా, 110 రైస్ మిల్ల మీద కూడా నేను క్రిమినల్ కేసు పెట్టిస్తాను. ఒకవేళ 100 రైస్ మిల్లలో ఇచ్చిన ప్యాడీ అక్కడ లేదు అనుకోండి, 100 రైస్ మిల్లు ఎక్కువ అయిపోయినాయి అనేది కూడా మాకు లేదు. So we wanted to give clear signal కి డెలివరీ కాకపోతే will initiate action అని. ఒకటే రోజు తహసీల్దార్ ఖాళీగా స్లాట్ లేని రోజు అంటే మీ అందరికీ సండే రోజు పంపిస్తాను. అందరు తహసీల్దార్స్ని సండే, మండే 2 రోజులు వేరే పని పెట్టకుండా, సాటర్డే సండే వేరే పని పెట్టకుండా, 20 తహసీల్దార్స్ ఉంటారు, 20 రైస్ మిల్లులకే పంపిస్తాను. ఒక రోజు మొత్తం అక్కడే ఉంటాడు. 20కి 20 అన్నిటి మీద కూడా క్రిమినల్ యాక్షన్ పెడతాడు. ఫస్ట్ థింగ్ ఒకటి యాక్షన్ చేయడం జరుగుతుంది. సో అంత దూరం వరకు పోయి మాది మేము రియలైజ్ చేసుకోగలుగుతాం. సెకండ్ ఏంటిది, ప్యాడీ ఉంది, ప్యాడీ ఉంది కానీ నువ్వు ఈ ప్యాడీ చేయట్లేదు, నీ ఎక్కడో వైట్ ప్యాడీ తెచ్చుకొని లేకపోతే వేరే తెచ్చుకొని అది వర్క్ చేసుకొని, అది వర్క్ చేసుకొని అది ఎక్కడో డెలివరీ చేసుకుంటే దాని మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం. ఈ CMR delivery ఏదైతే అది ఉంది. సో యాజ్ పర్ మన రూల్ పొజిషన్ ప్రకారం 50% of the paddy should be delivered to CMR by government. దాని ప్రకారం కూడా నేను మీ మిల్లుకి వస్తాను, మిల్లుని సీజ్ చేస్తాను, మళ్ళీ 50% డెలివరీ చేసేదాకా వేరే ఇది పట్టుకొని.